హాయ్ అండి, welcome back to Madhu sarees sansaar. ఈ సారీ వచ్చండి ప్యూర్ ఒరిజినల్ సాటిన్ శారీ అండి. స్ట్రైట్ లైన్స్ ఉంటాయి. ఇది పళ్ళు వచ్చేసి లైన్స్ కింద డిజైన్ చేశారండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్గా వేర్ చేయడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలాగే డిజిటల్ ప్రింట్ ఉంటుందండి. దీని బ్లౌజ్ ఈ విధంగా ఉంటుందండి. చిన్న సెల్ఫ్ డిజైన్స్తో ఉంటుంది. ఈ శారీస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఉంటాయి. ఈ ఫ్యాబ్రిక్ శారీస్ అన్నీ ఇంగ్లీష్ are dusty కలర్స్లో ఉంటాయి. మీకు ఈ శారీస్ నచ్చితే వీడియోలో ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. సారీ కలర్స్ అండ్ డిజైన్స్ ఈ విధంగా డిఫరెంట్గా ఉంటాయి. మీకు ఈ శారీస్ నచ్చితే వీడియోలో ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. మీకు ఈ వీడియో బాగుంటే please like, share and subscribe to Madhu sarees sansaar.